అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ దీప. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఇదే పద్ధతిలో కొబ్బరి పచ్చడి చేస్తారా? అయితే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందన్నది అది కూడా కమెంట్లో తెలిపేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్దాము. కొబ్బరి పచ్చడి కోసం కొంచెం నూనె అయితే సరిపోతుంది. ఎందుకంటే కొబ్బరిలోనే చాలా నూనె ఉంటుంది కదా, అందుకే ఒక స్పూన్ వరకు నూనె పోసుకున్నాను. సగం స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కారానికి తగినంత ఎండుమిర్చిని వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్కని కట్ చేసి వేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకుని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ను కూడా దూరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో చిటికెడు పసుపు వేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకుని మెత్తగా మగ్గేలాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చడి కాబట్టి కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ప్రతి ఒక్కటి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. పచ్చివాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. టమోటా ముక్కలు కూడా వేసుకున్నాం కదా, టమోటా ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత కొబ్బరిని అంటే టెంకాయని ఒక టెంకాయ ఫుల్గా నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే మనకి మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి పచ్చివాసన పోవడానికి ఎంత సమయం పడుతుంది? ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు సరిపోతుంది కదా. ఇలా కలుపుతూ ఉన్నామంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. దీంతో పాటే చిన్న నెల్లికాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. పులుపు లేకపోతే ఎలా, పులుపు ఉంటేనే టేస్ట్ కదా. అందుకోసం మరీ ఎక్కువగా వేసేకండి, కొంచెం అయితే సరిపోతుంది. మీరు కొబ్బరి కాస్త ఎక్కువగా వేశారంటే దానికి తగినట్టు ఎండుమిర్చిని చింతపండుని తగినట్టు వేసుకోవాలన్నమాట. అంతే, ఇలా ఫ్రై అయిందంటే సరిపోతుంది. కలర్ చేంజ్ అయింది తెలిసిందా? ఇలా కలర్ చేంజ్ అయిందంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. మిక్సీ జార్లో వేసేటప్పుడు వేడిగా ఉంటే మిక్సీ జారు బ్లస్ట్ అయిపోయి ఫుల్ చెదిరేస్తుంది అనమాట. అప్పుడు మనకి డబుల్ పని కదా. అందుకే బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఎక్కడా ఉప్పు వేయలేదు కదా, ఇందులో తగినంత ఉప్పు వేసేసుకుని దీన్ని ఫస్ట్ ఇలా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత ఎంత నీళ్ళు కావాల్సి పడుతుందో అంత నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళని కాచి చల్లార్చిన తర్వాత యాడ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అంటే చల్ల నీళ్ళు యాడ్ చేసేదానికన్నా వేడి నీళ్ళు, కాచి చల్లారిన నీళ్ళు అయితే బాగుంటుందన్నమాట. కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకోండి. పచ్చడి చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసేసామనుకో ఇడ్లీకి దోశలకు వేసుకునే చట్నీ లాగా అయిపోతుందన్నమాట. అందుకే ఇలా కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకున్నామంటే అన్నంకైనా సంగటికైనా సూపర్ ఉంటుంది టేస్టు. ఇవి రెండు రోజుల పాటు ఫ్రెష్గానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకో మూడు రోజుల పాటు ఉండొచ్చేమో. నాకైతే అప్పటికప్పుడే ఖాళీ అయిపోయింది, కొంచెమే చేసుకున్నాం కదా. టేస్ట్ మాత్రం సెమ్మ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలో మీకు మొదట్లోనే చెప్పాను కదా. అవునండి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇక వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.